నమస్కారం, V2 news కి స్వాగతం. నేను జగన్. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో ఏడు గంగమ్మ జాతర గోడ పత్రికలను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ నెల 10, 11వ తేదీలలో వైభవంగా జాతర నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడి. రేణిగుంట ఎయిర్పోర్ట్ నుండి ముంబైకి నేరుగా విమాన సర్వీసులు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో ప్రారంభమైన ఇండిగో విమాన సర్వీసులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుచానూరు బ్రహ్మోత్సవాలలో నేడు గజవాహన సేవ. తిరుమల నుండి ఊరేగింపుగా తిరుచానూరు చేరుకున్న శ్రీవారి లక్ష్మీహారం. tirupati స్థానికులకు టీటీడీ ప్రత్యేక దర్శనం. నేడు మహతి ఆడిటోరియంలో టోకెన్లు ప్రారంభించిన టీటీడీ చైర్మన్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంకు అనుబంధంగా ఉన్న ఏడు గంగమ్మల ఆలయంలో నిర్వహించు జాతర గోడ పత్రికలను కార్యనిర్వహణ అధికారి బాపిరెడ్డి, శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులు ఆవిష్కరించారు. ఈ నెల 10, 11 తేదీల్లో అంగరంగ వైభవంగా జాతరను నిర్వహించడం జరుగుతుందని ప్రకటించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంకు అనుబంధంగా ఉన్న ఏడు గంగమ్మల ఆలయంలో నిర్వహించు జాతర గోడ పత్రికలను సువర్ణముఖి హారతుల వద్ద జాతర గోడ పత్రికను ఆవిష్కరించారు. కార్యనిర్వహణ అధికారి బాపిరెడ్డి, శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అధికారులు ఆవిష్కరించారు. ఈ నెల 10, 11 తేదీల్లో అంగరంగ వైభవంగా జాతరను నిర్వహించడం జరుగుతుందని ప్రకటించారు. ఈ మేరకు ప్రచారానికి విశేష ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. సువర్ణముఖి నది హారతుల వద్దే వేద పండితులు పూజలు జరిపారు. వేద మంత్రాలు పఠించారు. ఈ కార్యక్రమాల్లో శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ కార్యనిర్వహణ అధికారి Bapireddy, deputy EO Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav పాల్గొన్నారు.
ఏడు గంగమ్మల జాతర యొక్క గోడ పత్రికని ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడింది.
రేణిగుంట ఎయిర్పోర్ట్లో tirupati నుండి ముంబై విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఎక్కడ స్టార్టింగ్ లేకుండా నేరుగా ముంబై టు tirupati ఇండిగో విమానాలు ప్రయాణిస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు.
రేణిగుంట ఎయిర్పోర్ట్లో tirupati నుండి ముంబై విమాన సర్వీసులు ప్రారంభమయ్యాయి. ఎక్కడా స్టార్టింగ్ లేకుండా నేరుగా ముంబై టు tirupati ఇండిగో విమానాలు ప్రయాణిస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు srikalahasti లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. తాను ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఢిల్లీకి వెళ్లి కేంద్రంలోని కొందరు మంత్రులను కలిశానని, కేంద్ర పౌర విమానయాన మంత్రికి కింజారపు రామ్మోహన్ నాయుడిని కలిసి tirupati విమానాశ్రయం అభివృద్ధికి వినతిపత్రం అందజేశానని అన్నారు. ప్రస్తుతం ఢిల్లీ నుండి tirupati విమానాశ్రయానికి విమాన రాకపోకలు కొనసాగుతున్నాయని, నేడు ముంబై నుంచి tirupati విమానాశ్రయానికి రాకపోకలు కొనసాగించే విధంగా విమాన సర్వీసులు ఏర్పాటు చేసినందుకు కేంద్ర పౌర విమానయాన మంత్రికి కింజారపు రామ్మోహన్ నాయుడికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఖత్తర్, దుబాయ్ నుండి రేణిగుంట విమానాశ్రయానికి విమాన సౌకర్యాలు కావాల్సిందిగా కేంద్ర మంత్రిని కోరానని, జనవరి మాసంలో tirupati కి అరబ్ దేశం నుండి విమానాలు వచ్చే విధంగా కార్యాచరణ చేపడతానని కేంద్ర మంత్రి తెలియజేశానన్నారు. కేంద్రం srikalahasti కి ప్రకటించిన అమృత పథకం కింద srikalahasti లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాట్లు కూడా త్వరలోనే కార్యాచరణ చేపడతామన్నారు. అదేవిధంగా కేంద్ర జలశక్తి మంత్రిని కలిశామని, నియోజకవర్గానికి కావలసిన నిధులను ఇవ్వవలసిందిగా కోరామని, అదేవిధంగా srikalahasti దేవస్థానం నందు ప్రసాద్ స్కీమ్ పథకం ఇవ్వాలని కేంద్రాన్ని కోరామన్నారు. వందే భారత్ ట్రైన్ srikalahasti లోని ప్రజలు tirupati కి వెళ్లి ఎక్కవలసిన పరిస్థితి ఉందని, వందే భారత్ ట్రైన్ srikalahasti లో ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా కేంద్ర మంత్రులతో మాట్లాడతామని తెలియజేశారు. తాను కోరిన వెంటనే కేంద్రం తమకు సహాయం చేసినందుకు ఆయన కేంద్ర మంత్రులకు, కేంద్రానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
చేస్తామని చెప్పి మరి రామ్మోహన్ గారు చెప్పడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అట్లనే సెంట్రల్ మినిస్టర్స్, జలశక్తి మినిస్టర్ కలిసాం. జలశక్తి మినిస్టర్ కలిసినప్పుడు అతను కూడా ఇచ్చినప్పుడు అతను కూడా మొన్న నిజంగా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు నువ్వు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళావు, ఎప్పుడు ఇచ్చావు సుధీర్ అడిగాడు చంద్రబాబు నాయుడు గారు. లేదు సార్ వెళ్ళాను ఇచ్చాను, you did a good job, మీకు మాకు కూడా అక్కడి నుంచి వచ్చింది సెంట్రల్ మినిస్టర్ నుంచి దీని గురించి సహాయం చేయమని చెప్పి the funds will be released, so matching grant funds మీరు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. సో డెఫినెట్ సార్ కూడా సుముఖంగా బాబు గారు కూడా ఇస్తామని చెప్పారు. సో దాంట్లో కూడా జలశక్తి డిపార్ట్మెంట్లో కూడా డ్రైన్స్ కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, బోర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అట్లనే ఇది కూడా temple లో కూడా ప్రసాద్ స్కీమ్ కింద కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా వాళ్ళు ఇస్తా అన్నారు. అది త్వరలో నాకు తెలిసి maximum next year March April కంతా టోటల్గా గ్రౌండ్ ఏదంటారు దాన్ని డ్రైనేజ్ అంతా కూడా అండర్ గ్రౌండ్ చేసేదానికి ప్లాన్ చేస్తున్నాం అమృత్ స్కీమ్ కింద. అవన్నీ కూడా మాట్లాడబెట్టున్నాం. తప్పకుండా బాబు గారు ఇది ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి విధానంగా పోతున్నాం, ప్రమాణం చేసి మంచి పేరు తెచ్చుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ లెటర్ రాస్తున్నాం. వన్ డే భారత్ కాళహస్తిలో కూడా ఆపితే బాగుంటుంది పోయేటప్పుడు, ఎందుకంటే వాటికి ఇక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళి రేణిగుంటలో tirupati ఎక్కుతున్నారు. సో tirupati ఎక్కుతున్నారు, not Renigunta. So వాళ్ళు కన్సిడర్ చేస్తామని చెప్పి సిసి political టౌన్ అని చెప్పి చేస్తున్నారు. అట్లనే
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో భక్తుల రద్దీ పెరిగింది. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సోమవారం పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేకం సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాటకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకరణలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహుతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామి సోమవారం అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.
నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవతో తేషవే నమః. నమస్తే స్తుధన్వనే బాహుభ్యాముచితే నమః. యాతయశు శివతమా శివం బభూవతే ధనో శివాచరవ్యాయాతవతయదే ధర్మణో హే తరస్మాన్నుణక్తు విశ్వధాతో హృదిస్వారే అస్పన్నిదే హితం సంభవే నమః. నమస్తే అస్తు భగవన్ అవుతుంది. పతయే నమో నమః సత్పింజరాయ తుషేమ దేవతీనాం పతయే నమో నమో బభ్లుదాయ వ్యాధినేన్నాం పతయే నమో నమో భవంతయే వారివిష్కృతాయ ఉడదీనాం పతయే నమో నమో ఉచ్చైర్ఘోషాయ క్రందే దేవతి నమః సహమానాయ వ్యాధినా వ్యాధినీనాం పతయే నమో నమః కుబాయన శంగినే స్తేనానాం పతయే నమో నమో నిశంగిన హృదిపతే దస్కమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యః శివా రుద్రస్య భేడ్జీతయా నో మృడజీవసేః ఇమాగం రుద్రాయ తపసే కమర్దినే క్షయద్వీరాయ పరపరామహే మతిం యదాన సమసద్యుపతే చతుష్పదే విశ్వం పుట్టంగ్రామే అత్యరణాతర మృడానో రుద్రోతనో మయస్కృతే క్షయద్వీరాయ నమసా విధేమతే యత్సంజయో సమనురాయ జయ పదాదుస్సామతవరుద్ర ప్రణీతౌ మానస్రవాయ చ ప్రతిస్రవాయ చ రమ ఆశుషేనాయ జాదురతాయ చ నమ.
దేనికి ప్రయాణం చేసేది?
tirupati జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు నిండి గేట్లు తెరుచుకున్నాయి. 3 రోజులుగా కురుస్తున్న చిన్నపాటి వర్షాలకే అంతంత మాత్రంగా ఉన్న రోడ్లు ధ్వంసమయ్యాయి. ఈ మేరకు నష్టాన్ని ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేస్తున్నారు. tirupati జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు నిండి గేట్లు తెరుచుకున్నాయి. 3 రోజులుగా కురుస్తున్న చిన్నపాటి వర్షాలకే అంతంత మాత్రంగా ఉన్న రోడ్లు ధ్వంసమయ్యాయి. ఈ మేరకు నష్టాన్ని ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేస్తున్నారు. tirupati, srikalahasti, సత్యవేడు నియోజకవర్గాల్లోని ప్రాజెక్టులు నిండడంతో irrigation SE Madan Gopal, Tirupati SP Subbarayudu, స్థానిక పోలీసులు ఆయా పరిధుల్లో అప్రమత్తమయ్యారు. సాధారణంగా ఈశాన్య ఋతుపవనాల ద్వారా నవంబర్ మాసం సగటు సాధారణ వర్షపాతం 332 మిల్లీమీటర్లు నమోదు కావాలి. కానీ కేవలం 224 మిల్లీమీటర్లు మాత్రమే నమోదైంది. డిసెంబర్ సాధారణ సగటు వర్షపాతం 174 మిల్లీమీటర్లు ఉండగా నమోదు కావాల్సి ఉండగా డిసెంబర్ 1న ఉదయం రెవెన్యూ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు 88 మిల్లీమీటర్లు నమోదైంది. ఇక అక్టోబర్ మాసం సాధారణ సగటు వర్షపాతం 229 మిల్లీమీటర్లు కాగా 320 మిల్లీమీటర్లు నమోదైంది. అక్టోబర్ మాసం వర్షాలతో బాగా తడి ఎక్కిన భూమిపై నవంబర్ వర్షాలతో పాటు ఫంగల్ తుఫాన్ ప్రాజెక్టులు పొంగి పొర్లాయి. tirupati జిల్లాలో ఫంగల్ తుఫాన్లో సాగునీటి ప్రాజెక్టులు పొంగి పొర్లాయని మదన్ గోపాల్ వివరించారు. srikalahasti పట్టణం గుండా పారే స్వర్ణముఖి నది నుండి 11,275.55 క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతుంది. కాగా కాలంగి రిజర్వాయర్ 18 గేట్లు ఉండగా 3000 క్యూసెక్కుల వరద నీరు 7 గేట్లు తెరిచారు. కాగా అరణియార్కు సంబంధించిన 1 గేట్లు తెరిచినారు. ఎస్ఆర్ లెవెల్ 284 అడుగులు కాగా ఆదివారం ఉదయం 276.8 అడుగుల నీరు చేరింది. ఇనో 4050 క్యూసెక్కులు ఉండగా గేట్లు తెరిచి నీటిని వదిలిపెట్టారు. అలాగే మల్లిమడుగుల రిజర్వాయర్ 366 అడుగులు కాగా రిజర్వాయర్ నిర్మించడంతో 4250 క్యూసెక్కుల నీటిని స్వర్ణముఖికి వదిలిపెట్టినట్లు ఎస్ఈ మదన్ గోపాల్ వివరించారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి చెన్నైకు చెందిన హిందూ ధర్మ సమితి ట్రస్ట్ అధ్యక్షుడు ఆర్ఆర్ గోపాల్జీ 5 గొడుగులను ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజుకు అందజేశారు. ప్రతి ఏటా అమ్మవారి గజవాహన సేవ రోజున ట్రస్ట్ తరపున అమ్మవారికి గొడుగులను సమర్పించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా ఆలయ అధికారులు వారికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో AEO Devarajulu, superintendent Ramesh, inspector Subhaskar పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక మహోత్సవాలలో భాగంగా ఐదో రోజు సోమవారం ఉదయం అమ్మవారు మోహిని అలంకారంలో పల్లకీలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. అమ్మవారి మోహిని అవతారం భౌతికంగా జగన్మోహకత్వాన్ని, ఆధ్యాత్మికంగా మాయాతీత శుద్ధ సాక్షాత్కారాన్ని ఏక సమయంలోనే సిద్ధింప చేస్తుందని పండితులు చెబుతారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదో రోజు సోమవారం ఉదయం అమ్మవారు మోహిని అలంకారంలో పల్లకీలో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించారు. అమ్మవారి మోహిని అవతారం భౌతికంగా జగన్మోహకత్వాన్ని, ఆధ్యాత్మికంగా మాయాతీత సిద్ధ సాక్షాత్కారాన్ని ఏక సమయంలోనే సిద్ధింప చేస్తుందని పండితులు చెబుతారు. ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు శ్రీకృష్ణస్వామి మండపంలో అమ్మవారికి శాస్త్రోక్తకంగా స్థపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పసుపు, చందనం, పాలు, పెరుగు, తేనె, పన్నీరు, వివిధ రకాల ఫలాలతో అభిషేకం చేశారు. మధ్యాహ్నం 3:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు వసంతోత్సవం నిర్వహించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి 7 గంటల నుండి 10 గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారు విశేషమైన గజవాహనంపై భక్తులకు కనువిందు చేయనున్నారు. గజవాహన సేవకు తిరుమల శ్రీవారి సాలగ్రామ లక్ష్మీకాసుల హారం వినియోగించనున్నారు. ఈ సందర్భంగా కీలకమైన గజవాహన సేవకు వేల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగ్గట్టుగా టీటీడీ అధికారులు ఏర్పాట్లు చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు వాహన సేవలో భాగంగా అతి ముఖ్యమైన గరుడ వాహన సేవ ఈ రోజు రాత్రి జరగనుంది. ఈ మేరకు తిరుమల నుంచి శ్రీవారి మూల విరాట్కు అలంకరించే లక్ష్మీ కాసుల హారాన్ని ఊరేగింపుగా tirupati కి తీసుకువచ్చారు. తిరుచానూరు గజవాహన సేవలో ఈ హారాన్ని అలంకరించనున్నారు. తిరుమల శ్రీవారికి గరుడ సేవ ఎంత ప్రాధాన్యతో పద్మావతి అమ్మవారికి నిత్య వాహనమైన గజవాహన సేవ అంత కీలకమైనదిగా భావిస్తారు. గజవాహన సేవ సందర్భంగా తిరుమల శ్రీవారి మూల విరాటుకు అలంకరించే లక్ష్మీకాసుల హారం tirupati కి తీసుకువచ్చి అమ్మవారికి గజవాహన సేవలో అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా తిరుమల శ్రీవారి లక్ష్మీకాసుల హారం శోభాయాత్ర తిరుచానూరులో వైభవంగా జరిగింది. ముందుగా తిరుమల శ్రీవారి ఆలయం నుండి అదనపు ఈవో వెంకయ్య చౌదరి లక్ష్మీకాసుల హారాన్ని తిరుచానూరులోని శిల్పారామం పసుపు మండపం వద్దకు తీసుకొచ్చారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ శోభయాత్రగా మాడవీధుల గుండా ఆలయానికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు మాట్లాడుతూ శ్రీవారి ఆభరణాల్లో లక్ష్మీ కాసుల హారం అత్యంత ప్రధానమైందని, పౌర్ణమి గరుడ సేవ సందర్భంగా ఈ హారాన్ని శ్రీ మలయప్ప స్వామి వారికి అలంకరిస్తామని తెలిపారు. సాక్షాత్తు స్వామివారి ధరించే ఈ హారాన్ని గజవాహనం, గరుడ వాహన సేవల సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారికి అలంకరించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ రోజు రాత్రి జరగనున్న గజవాహనానికి విస్తృతంగా ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జేఈఓ వీరబ్రహ్మం, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సూళ్లూరుపేటలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికలో tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించి సత్వరం పరిష్కరించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ సమీపంలోని సత్యసాయి కళ్యాణ మండపంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఆర్డీఓ సూళ్లూరుపేట కిరణ్మయితో కలిసి పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో సూళ్లూరుపేట డివిజన్ పరిధిలోని డివిజనల్ అధికారులు, మండల అధికారులు తదితరులు హాజరయ్యారు. కంప్యూటర్ల ఏర్పాటుతో అర్జీదారులు గ్రీవెన్స్ నమోదు చేసి రసీదు ఇచ్చిన అనంతరం జిల్లా కలెక్టర్ వారి సమస్యలను సావధానంగా వింటూ పరిష్కార దిశగా అక్కడికక్కడే అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. tirupati కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన అర్జీలదారుల సమస్యలపై వచ్చిన అర్జీలను జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ స్వీకరించారు. అర్జీలకు గడువులోపు పరిష్కారం చూపాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలను గడువులోపు సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని tirupati జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ రోజు ఉదయం జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన వారి సమస్యను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత సమయంలోగా పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను త్వరితగతిన గడువులోపు పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. Revenue 53, survey and land records 4, పౌర సరఫరాల శాఖ 1, మున్సిపల్ ఆఫీస్ 3, సెర్ప్ 4, పంచాయతీరాజ్ 8, దేవాదాయ శాఖ 2, ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ 2, విద్యుత్ శాఖ 1, పోలీస్ శాఖ 1, టిడ్కో 2, నీటి సరఫరాల శాఖ 1, మొత్తం 82 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
కేవీబీ పుర మండపంలో 1999 సంవత్సరంలో నిర్మించిన ఆరే కొత్త చెరువు కులుజు మరమ్మతులు పూర్తవడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ చెరువు కింద 1495 ఎకరాల పంట సాగులో ఉంది. ప్రతి సంవత్సరం వరి, చెరకు, శనగ పంటలు రైతులు వేస్తూ ఉంటారు. కానీ 2022న వచ్చి వరదల కారణంగా కొత్త చెరువు గులుజు గోడలు బీటలు వాడి కులుజు పూర్తి దెబ్బతింది. ఇందుకు గాను ఈ సంవత్సరం కులుజు మరమ్మతులు చేశారు. దీంతో ఈ సంవత్సరం పంటలు సమృద్ధిగా సాగులోకి రావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. tirupati రేణిగుంట చంద్రగిరి తిరుమల స్థానికుల శ్రీవారి ప్రత్యేక దర్శన టికెట్లను నేటి నుండి టీటీడీ జారీ చేయడం ప్రారంభించింది. ఈ మేరకు ఈరోజు తెల్లవారుజామున TTD chairman BR Naidu, EO Sevalaram, Tirupati Chandragiri ఎమ్మెల్యేలు ఆర్ఎన్ శ్రీనివాసులు, పులవర్తి నాని తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. tirupati రేణిగుంట చంద్రగిరి తిరుమల స్థానికులకు శ్రీవారి ప్రత్యేక దర్శన టికెట్లను నేటి నుండి టీటీడీ జారీ చేయడం ప్రారంభించింది. ఈ మేరకు ఈరోజు తెల్లవారుజామున TTD chairman BR Naidu, EO Syamalaram, Tirupati Chandragiri ఎమ్మెల్యేలు ఆర్ఎన్ శ్రీనివాసులు, పులవర్తి నాని తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానికుల కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు టీటీడీ చైర్మన్ వెల్లడించారు. స్థానిక భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. మొత్తం నెలకు 3000 టోకెన్లు టీటీడీ స్థానికులకు కేటాయించనుంది. ఇందులో 2,500 టోకెన్లు tirupati లోని మహతి ఆడిటోరియంలో ఇస్తారు. మరో 500 టోకెన్లు తిరుమలలో జారీ చేస్తారు. టోకెన్ల మీద ఉన్న సమయం మేరకు భక్తులు తిరుమలకు చేరుకుని స్వామివారిని దర్శించుకోవచ్చు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti లో ఏడు గంగమ్మ జాతర గోడ పత్రికలను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ నెల 10, 11వ తేదీలలో వైభవంగా జాతర నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడి. రేణిగుంట ఎయిర్పోర్ట్ నుండి ముంబైకి నేరుగా విమాన సర్వీసులు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో ప్రారంభమైన ఇండిగో విమాన సర్వీసులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. తిరుచానూరు బ్రహ్మోత్సవాలలో నేడు గజవాహన సేవ. తిరుమల నుండి ఊరేగింపుగా తిరుచానూరు చేరుకున్న శ్రీవారి లక్ష్మీహారం. tirupati స్థానికులకు టీటీడీ ప్రత్యేక దర్శనం. నేడు మహతి ఆడిటోరియంలో టోకెన్లు ప్రారంభించిన టీటీడీ చైర్మన్. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి V2 news.